నిన్న కరీంనగర్లో జరిగిన టీఆర్ఎస్ పార్లమెంటరీ మీటింగ్లో గౌరవ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు మరియు అనుచిత వ్యాఖ్యలు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా బిడ్డలారా ఖబర్దార్, మా రాజ్యం వస్తుంది, మీ పని చేస్తామని చెప్పి పోలీసు డీజీపీ కాంచెల్లి, కమిషనర్ కాంచెల్లి ఏసీబీలను, సీఐలను, స్థానిక ఉన్న కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారుల వారు అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ హెచ్చరించే కార్యక్రమంలో భాగంగా నిన్న పోలీసు డిపార్ట్మెంటును ఇంత తలదించుకునే విధంగా ఇట్లా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. కౌశిక్ రెడ్డి గారు, ఇది చాలా పద్ధతి కాదు. మొన్నటి వరకు ఎమ్మెల్సీగా ఉండి బై ఎలక్షన్ నుంచి నాలుగు ఐదు ఎస్కార్టు లేనిదే నీవు కాన్స్టిట్యున్సీలో తిరగలేని పరిస్థితులు ఉన్నావు. ఈ పోలీసులను అడ్డం పెట్టుకుని నువ్వు చేసిన అరాచకాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? నీ వీణవంక మండలంలో లక్ష్మక్కపల్లెలో అన్నదమ్ముల పంచాయతీ ఉంటే ఒక అన్న నీకు సపోర్ట్ చేయలే, వీడు మన పార్టీోడు కాదని చెప్పి ఒక అన్నను జైలు వేసిన కేసులు పెట్టించిన సంఘటన ఉన్నది. అటు ఇప్పలపల్లెలో అట్లనే ఉన్నాయి. భూములు కొలిపించి పోలీస్ అధికారులను పెట్టి నువ్వు భూములు కొలిపించి కేసులు చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈయాటికి ఈయాటికి ఇవాళ లక్ష్మక్క మనం లక్ష్మక్కపల్లెల కేసులు అలాగనే ప్రజలంతా రెడ్డి సామాజిక వర్గాన్ని కానీ ఇతర వర్గ సామాజిక వర్గాలను కానీ ఎన్నో కేసులు పెట్టించి భూతగాథల్లో వాళ్ళ పర్సనల్ పంచాయతీలో ఇంటర్ఫేర్ అయ్యి ఎంతో నష్టం చేసిన సంఘటన ప్రజలు ఇంకా మర్చిపోలేదు. అలాగా ఈరోజు నరసింహులపల్లికి చెందిన ఉప సర్పంచ్ మీద దాడి, కాంగ్రెస్ గుండాల దాడి అని చెప్పి మరి ప్రెస్ నోట్ పంపించినావు. ఆ దాడికి సంఘటనకు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? మరి ఈ అక్కడ జరిగిన సంఘటన అక్కడ ఎంపీటీసీ సమ్మయ్య ఏ పార్టీ? మీ టీఆర్ఎస్ పార్టీ కదా. ఉప సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ, నిన్న వరకు ఉన్న సర్పంచ్ కూడా టీఆర్ఎస్ కదా, ఒరిజినల్ ఆయన. ఇంకా ఆయన ఇరవై ఏళ్ళకెళ్ళి టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన నాయకుడు ఆయన. ఈ మధ్య కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది మొన్న. అప్పంచెల్లి కక్ష కట్టి పెట్టుకొని ఎంపీటీసీ ఉప సర్పంచ్గా డ్రామాలు చేసి ఇంటి మీద పోయి దాడి చేసినట్టు చెప్పి దీనికి పొన్నం ప్రభాకర్కి సంబంధం మంత్రివర్గులకు ఈ ఊళ్ళో ఇక్కడ కమలాపూర్ మండలంలో కానీ హుజూరాబాద్ నియోజకవర్గంలో కానీ వేణుక మండలం ప్రతి దానిలో పొన్నం ప్రభాకర్ గారు వస్తూ ఉన్నది, కాంగ్రెస్ గుండాలు వస్తూ ఉన్నదని చెప్పి దుష్ప్రచారం చేసుకుంటా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్న పద్ధతి కాదు. పొన్నం ప్రభాకర్ జోలికి కానీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు, నీకు ఏజ్ తగ్గట్టు మాట్లాడుతున్నావు. ఇక్కడ ఇక్కడ ఏ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఆడికి తొంభై రోజులైంది. ఈ తొంభై రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫలానా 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 కార్యకర్తల మీద కేసులు పెట్టండి, దౌర్జన్యం చేయండి చెప్పిన సంగతి నిరూపిస్తావా? నువ్వు తీసుకొచ్చిన సీఐ ఉన్నాడుగా రూ రూరల్లో, నువ్వు తీసుకొచ్చిన ఎస్ఐలే ఉన్నారుగా, నువ్వు తీసుకొచ్చి నువ్వు పోస్టింగ్లకు పైసలు దొబ్బి తీసుకొచ్చిన పోలీసులు ఉన్నారుగా ఇంకా కొందరు. ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికైనా అన్ని పద్ధ రాజకీయం చేస్తే సీదా సాదా చెయ్యి, రాజకీయాలు చేస్తే రాజకీయం నువ్వు మోసం చేసి రాజకీయాలు గెలిచినావు మొన్న.
కొంగుబట్టి సస్తామని చెప్పి, లేకుంటే గెలిచిన వెంటనే వెయ్యి కోట్లు తెస్తామని చెప్పి, కాంగ్రెస్ ప్రభుత్వం రాదు బీఆర్ఎస్ వస్తుంది నేను మంత్రి అవుతా అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఇవన్నిటిని చేసి ఒక బడు ఒక పక్క దళిత బంధువులను దళితులను కూడా మోసం చేసినావు. దళితానికి నాకు ఇయ్యకుంటే మీకు దళిత బంధు రెండో విడత కూడా రాదు, నన్ను గెలిస్తేనే నీకు రెండో విడత దళిత బంధు వస్తుందని చెప్పి మభ్యపెట్టి నువ్వు ఉన్న నువ్వు ఉన్న రోజులు నువ్వు నువ్వు నీ చేతిలో ఉన్న పని చేయలేకపోయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నావు. జా మంచి పద్ధతి కాదు ఇది. ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయాలు చేయాలి. మరి పార్టీలు ఎలక్షన్ వరకే, రాజకీయాలు ఎలక్షన్ వరకే. నువ్వు పొద్దున్న లేస్తే కాంగ్రెస్ మీద పడి, అధికారుల మీద పడి మరి ఇప్పుడు ఎవరు భయపడే పరిస్థితి లేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులలో నువ్వు ఇచ్చి నీ నువ్వు ఉన్న పార్టీ మోసపూరిత వాగ్దానాలు చేసి పదేళ్ళు ఏలినా మేము ఇచ్చిన వంద రోజులలో నాలుగు గ్యారంటీలు చేసినావు, ఇంకా అన్నీ చేస్తాం. నువ్వు అనవసరంగా రెచ్చగొట్టి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తే మంచిగా ఉండదు. ప్రశాంతం రాజకీయాలు చేద్దాం చేద్దాం ప్రశాంతంగా. నువ్వు రెచ్చగొట్టే కార్యక్రమం చేసి పొన్నం ప్రభాకర్ గారిని దీనికి లాగి, రాష్ట్ర ప్రభుత్వం పెద్దలను లాగి నువ్వు హీరో అవుతాను అనుకుంటే మాత్రం జీరో. నీ నీ పార్టీ కూడా నీ పార్టీ కూడా నీ తోటి ఉన్నోళ్ళు కూడా ఎవరు ఉండే పరిస్థితి లేరు, ఒంటరి నువ్వు అవుతావు. మేము ఆయన మేము కూడా ఇంకా ఎందుకని ఊరుకుంటున్నాం. మేము మా వాగ్దానాలు, మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఆరు గ్యారంటీలు నాలుగు గ్యారంటీలు నెరవేర్చిన ప్రజలకు పోయి మేము ప్రజల మన్ననలు పొందాలనుకున్నాం తప్ప కాంగ్రెస్ పార్టీ నీ లెక్క దౌర్జన్యపూరిత వాతావరణం చేసి వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసి కేసులు పెట్టుకునే నీచ సంస్కృతి కాంగ్రెస్కు పట్టలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన కానీ, మా మంత్రి పొన్నం ప్రభాకర్ పైన కానీ అవాకులు చెవాకులు పేలొద్దని హెచ్చరిస్తున్నాం.